జూలై వెళ్ళింది, ఆగస్ట్ వచ్చింది. ఆగస్టు కూడా వెళ్తుంది చూడండి. ఫ్లవర్స్తో మన తోట కలకలలాడుతుంది. మనకు జూన్ వచ్చిందంటే కలకలలాడుతుంది. నేను జూన్ లాస్ట్ వీక్లో పెట్టానండి చెట్లు. నేనైతే ఫస్ట్లో పెట్టలే, ఎండ బాగున్నది మనకు అప్పుడు, వర్షమే లేదు. ఇక ఇప్పుడైతేనేమో వర్షాలు బాగున్నాయి. అసలు ఏ విత్తనాలు వేసుకుందామన్నా వీలైతలేదు. ఇగో కొత్తిమీర వేద్దామని రెండు కాలు చేసి పెట్టినా అసలు వేయటానికి వీలైతలేదు. ఈ రోజన్నా అవుతుందా అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది వర్షం. చూడండి మనకు ఫ్లవర్స్ మాత్రం గ ఏమో గన్నేరు అంటారో ఏమో కానీ తెల్ల గన్నేరి, ఎర్ర గన్నేరి, చిన్న చిన్న గన్నే పూలు మల్లెపూల లాగానే మొగ్గల్లాగానే ఉంటాయి. బాగా వచ్చినాయి. పేపర్ ఫ్లవర్సు, దానిమ్మ ఫ్లవర్స్ చాలా చాలా అందంగా అయితే తోట. మనం తోటలోకి వస్తే ఇంక ఇప్పుడు చాలండి, మన హృదయం అయితే ఎంత సంతోషం ఇస్తుందంటే మన ప్రాణంగా. శామంతులు చూడండి, ఇంట్లో ఒక్క కొమ్మ పెట్టిన వైట్ది, వేరే కలర్, రెండు కలర్లు చూడండి ఎట్లా వస్తున్నాయి. అవి ఇడిచేసి నా కొద్ది వస్తున్నాయి చూడండి. ఇక దవనం తెచ్చి ఇంట్లో ఒక చిన్న కొమ్మ పెట్టిన, ఇది చూడండి ఎంత వచ్చిందో దవనం. ఈ బెండ చెట్లు చూడండి ఎంత బలంగా పెరిగినాయి. నేను నేను కలిపిన మిక్చరు, మట్టి మిక్చర్ చూడండి, అవి అవి వేసినండి విత్తనాలు పెట్టిన చూడండి. మళ్ళొకటి అడవి మామిడి తెచ్చి పెట్టుకున్నా. ఇందులో టమాటా చెట్టు, పుంటికూర చెట్టు కూడా మొలిచింది మనకు. చూడండి పచ్చిమిర్చి చెట్టు ఉందో. ఈ పచ్చిమిర్చి అయితే చాలా ఉందండి, చాలా అంటే చాలా. ఇగో చాలా కాసినాయి, తెంపాలి. ఇక ఇవన్నీ తెంపి చూపిస్తా మీకు. తోట కూడా చూపించాలి కదా, తోట అంతా చూపించినాక టమాటా చెట్లు ఏంటి, గోకరికాయ చెట్టు, ఇది టేబుల్ నిమ్మ, ఇగో పూతతో ఉంది. టేబుల్ నిమ్మ కాదు, టేబుల్ ఆరెంజ్ నిమ్మ అని తెచ్చుకుంటే ఆరెంజ్ అయింది. ఇందులో ఒక మా టమాటా చెట్టు కూడా ఉంది. ఇది స్వీట్ నిమ్మ, దీనికి పూత వచ్చింది కానీ మరి ఫస్ట్ అయితే చాలా కాయలు కాసింది. ఈ వర్షానికి అంత రాలిపోయింది పూత. ఇక్కడ కాయలు లేవు, ఇది ఒక్కొక్క కాయ ఉంది ఇక్కడ. ఇది సూది నిమ్మ చూడండి. టమాటా చెట్లు ఎంత బాగా పెరిగినాయి. గోరుచిక్కుడుకాయ చూడండి ఎంత బలంగా పెరిగింది. నేనే ఎరువు మనకు కొన్ని పౌడర్లు కలుపుతాం కదా, అవన్నీ కలిపిన మట్టి మిక్చర్ వీడియో చూడండి, అవి వేసి పెట్టిన అంతే. నేను ఎండాకాలం అంతా ఎండబెట్టిన కుండీలల్లో కదిలిచ్చి పెట్టిన, చాలా బాగా అయితే నాకు వచ్చింది, వీలు వచ్చి వచ్చింది. ఈ పచ్చిమిర్చి పండిపోతుంది కూడా, తెంపుకుందాము. ఫుట్ చూడండి పూత ఎట్లా పట్టిందో. ఇప్పటికి మూడు సార్లు తెంపిన ఇరవై పండ్ల దాకా వీడియోలు ఉన్నాయి. పండ్లన్నీ అయిపోయినాక ఒకేసారి పెడదాం, ఎన్నిసార్లు వస్తాయో అన్నీ అని నేను వీడియో పెట్టలేదండి. ఇది చూడండి ఫ్లవర్స్ ఎట్టున్నాయి. వర్షాలకు కొన్ని కొన్ని పండు వారిపోయినాయి. ఇవి అయితే పూత వచ్చినాయి మనకి, ఇంకా రాలిపోవు అన్నమాట, బాగుంటాయి. మళ్ళీ మధ్యలో మధ్యలో మాకు వస్తాయి. బెండ చెట్లు మాత్రం బలంగా వచ్చినాయి. ఈ బెండ చెట్లు కాపు అయిపోయాక మళ్ళీ మనం అందులో టమాటాన్న మిర్చి అన్న పెట్టుకోవాలి. ఇదైతే నిమ్మ, గుత్తి నిమ్మ కాయలు అయితే పడ్డాయి, పూత కూడా ఉంది. ఎంతవరకు మనకు కాస్తాయి ఇగో గుత్తులు గుత్తులే కాయలు. వచ్చినప్పుడు నాలుగు కాయలతో తెచ్చిర్రు చెట్టు, ఇక బాగానే వచ్చింది. దీనికి బాగా ఎరువులు అవి ఇవి వేస్తా ఉన్నా. ఇక్కడ కూడా చూడండి రాగిని ఎట్లా వచ్చినాయి కాయలు. ఈ కాయలు తెంపుకున్నాక మళ్ళీ దీనికి పూత వస్తుంది. అక్కడ పూతతో ఉన్నాయి పండ్లు ఉన్నాయి, రెండు మూడు కాయలు కూడా ఉన్నాయి. అవి అయితే ఈ పండ్లు రెండు మూడు రోజులు అన్నీ ఇవి అవి ఒక్కసారి వస్తాయి. తెంపుకున్న తర్వాత చూడండి పచ్చిమిర్చి చూపిస్తా మీకు. మొన్న పెట్టిన జూన్లో జూన్లో పెట్టిన చెట్టే ఇది. చిన్న చెట్టే చూడండి ఎన్ని కాసినాయో. ఇవన్నీ తెంపుకుందాము. వీడియో మీకు తోట చూపించాలని ఇవన్నీ తెంపుకుందాము. ఓ చాలా ఉన్నాయండి కాయలు, తెంపుకుందాం. మొన్న పెట్టిన నెల రెండవ నెల ఇది. నారు పోసుకొని పెట్టుకుని ఉంటే ఎండకు ఫ్లవర్స్ కూడా బాగా వచ్చినాయి. ఇగో ఏ మందార, రిక్క మందార ఎంత బాగా వస్తాయంటే ఇవి. కొమ్మలు అడుగుతున్నారు, కట్ చేసి పెట్టాలి. గులాబీలు కూడా బాగానే వస్తున్నాయి, వర్షానికి బాగానే వస్తున్నాయి. మనకి బత్తాయి చెట్టు పూత చూడండి. మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ని బట్టినండి, నేను ఇస్తున్నా కదా, మీరు చూస్తున్నారు కదా. పుల్లటి మజ్జిగ, పండ్ల జ్యూసులు అన్నీ చేసి ఇచ్చినందుకు ఇట్లా పూత వచ్చింది. చాలా అయితే వచ్చినాయి. చెట్లు అయితే బలంగా ఉన్నాయి. టమాటా, మిర్చి, బెండ మేము తినేటివి పెట్టుకున్నామండి. ఇగో చూడండి ఎట్లుందో చెట్టు నిండా పూత, చిన్న చెట్టు. ఈ చిన్న చెట్లు పెట్టుకుంటే కొన్ని పందిరి, ఇగో ఇది పందిరి మిర్చి పెద్దగా పొడుగ్గా పెరుగుతుంది. ఇదేమో చిన్నగా ఉంటుంది కాయ, మస్తు ఘాటు ఉంటుంది. ఇక చూడండి ఎట్టుందో కాయ, చూడండి కాయ ఎట్లుందో, ఎంత పొడుగ్గుందో, ఇట్లా కాస్తాయి. దానిమ్మ అయితే ఇత్తనంతో పెట్టుకున్నాయి, పూతకు వస్తున్నాయి. ఇంకా చెట్టు ముదిరితే ఇంకా బాగా కాయలు వస్తాయి. ఈ ఈ పప్పాయి కూడా ఇత్తనాలతో పెట్టింది. ఫుల్గా వంకాయ మంచి మంచి కలర్ వంకాయలు చూపిస్తా, గుత్తులు గుత్తులే ఉన్నాయి అవి చూసి. ఇదైతేనేమో ఆరెంజ్ మందారం, ఇది కొమ్మతో కొమ్మతోనే గ్రో చేసిన కొమ్మని తెచ్చి పెట్టుకున్నా, బాగా వచ్చింది. ఇంకా ఈ కొమ్మలు అడుగుతుర్రు, ఇవి కూడా ఇవ్వాలి. సైడ్ పొంటి కొమ్మలు తీసేసి పెట్టి ఇవ్వాలి. కొన్ని విరజాజులు, సన్నజాజులు, సెంటు మల్లె వచ్చినాయి, ఇవి కూడా తెంపుకున్నా. వంకాయ చెట్లు లైన్గా పెట్టినండి ఇక్కడ చూడండి ఎట్ట కాసినాయి. ఇక కట్ చేద్దామని వచ్చిన కానీ పిందెలు ఉన్నాయి, మనం లావు లావే తెంపుకుందాం. పచ్చిమిర్చి కూడా తెంపుకుందామండి. పిట్టల కోకువలు, కాయలు తెంపుకుంటుంటే కోకిల పాటలు బాగుంటాయండి కాయలు. పచ్చిమిర్చి మనకు చాలా మందులు కొడుతుర్రు బయట, మనం అవి తెచ్చుకొని తినక తప్పలేదు, రోగాలు తెచ్చుకోక తప్పలేదు. ఇట్లా రెండు మూడు చెట్లు పెట్టుకుంటే ఒక కుటుంబానికి సరిపోని వస్తాయండి. రెండు మూడు చెట్లు బాల్కనీలోనైనా కొంచెం ఎండ, రెండు మూడు గంటలు ఎండ తగిలే దగ్గర పెట్టుకుంటే బాగా వస్తాయి కూరగాయలు. కూరగాయలు అంటే పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం రెండు గంటలు ఎండ తగిలినా కొత్తిమీర వస్తుంది. ఇగో పండిగ కొట్టి ఇట్లా ఖరాబ్ చేస్తుంది. ఈ ఇత్తనం అయితే నేను తేలేదండి, కాకులు తెచ్చేసినాయి. పండ్లు కాకులు ఎత్తుకొస్తాయి మనకు.
ఇవి మొలిచినాయి, అవే కాసినాయి. ఇంకా మొలిచినాక మనం ఎందుకు తీసేయాలి, ఏం కాయ చూద్దామని నేను ఒకసారి తెల్ల కాకరకాయ తెచ్చుకున్నా, అవి రాలేదండి. ఆ ఇత్తనం కాయ ఒక కాయ కాసింది, ఆ కాయ ఇత్తనం కట్టినా ఎక్కడ పోయినాయి. పొడుగు బీరకాయ పడింది, బీరకాయ చూపిస్తా. మనకి బీరకాయలు కూడా వచ్చినాయి. ఇది చూడండి బీరకాయ, ఇదో పండుగ ప్రాబ్లం ఉంది, ఇక్కడ కొట్టినా కూడా మంచిగా పెరిగింది. ఇంకా దానికి పెరగకముందే కవర్ కట్టాలి, పెరిగినాక కవర్ కట్టినా లాభం లేదు. మర్చిపోయినా మీకు ఇంకోటి చూపించాలి, చూపిస్తా. రెండు దోసకాయ పాకానికి వచ్చినాయి. ఇది కొంచెం పోతుంది, పోయినా సరే మనకైతే పాకానికి వచ్చింది. చిన్న చెట్టు రెండు దోసకాయలు కాసింది. ఇక్కడ ఉన్న వంకాయలు తెంపుకుందాం. అది ఇది ఒకే ఇత్తనం అండి. బాగా కాసిన చెట్టు అయితే లేతగా వండుకుంటే ఎంత టేస్ట్ ఉంటాయో. ఇక్కడైతే ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే లే తెల్లంకాయ చెట్టు, తెల్లంకాయలు బాగున్నాయి చూడండి. ఇవి ఒక రోజు కూరకైతే చాలా బాగున్నాయి కాయలు. ఇంకా అక్కడ ఉన్నాయండి మిర్చి, తీసుకుందాము. మనకైతే చూడండి ఇన్ని వంకాయలు వచ్చినాయి. ఇగో కాకరకాయలు వచ్చినాయి, హాఫ్ కేజీ కాకరకాయలు, కేజీ పచ్చిమిర్చి, కేజీ వంకాయలు వచ్చినాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి. బీరకాయలు ఉన్నాయి కానీ తెంపలేదు, అవి చిన్నగా ఉన్నాయి. ఉంటానండి, బాయ్ అండి.